పెద్ద పులి చూడవు చెట్టు ఎక్కుతుంది. క్షేమంగా పోయి తిరిగేస్తే మళ్ళా వీడియో ఎత్తా నేను.
ఈ లారీ మనిషి మనకు సైడ్ ఇస్తట్లేడుగా ఇయ్యాల.
పెద్ద అడవి ఇది, మా ఘోరమైన అడవి. కవ్వాల్ పెద్ద పూల అభయారణ్యం ఇది. ఫోర్ ఫైవ్ డేస్ కింద ఆసిఫాబాద్లో ఒక అమ్మాయిని అటాక్ చేసి చంపేసింది పెద్ద పులి. అదే రూట్లో పోతున్నాం మేము. హాయ్ మిత్రులారా, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మంచిర్యాల వెళ్తున్నాం. మంచిర్యాల అంటే మంచిర్యాల నుంచి ఒక ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు వేలాల అనే గ్రామంకి వెళ్తున్నాం. అక్కడ గుట్ట మీద మల్లన్న స్వామి ఉన్నాడట. మా ఊరు నుంచి మేము ఉండేది మా ఊరు తర్లాపాడు. తర్లాపాడు నుంచి మల్లన్న స్వామిని తీసుకెళ్తున్నాం. మీ మల్లన్న స్వామిని తీసుకెళ్ళి అక్కడ గుట్టపై నుంచి మొక్కులు తీర్చుకొని వస్తాం. మంచిర్యాల నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుందట. ఇప్పుడు స్టార్ట్ అయినాం మేము మా ఊరు నుంచి. పోయేటప్పుడు మన ఏది కవ్వాల అభయారణ్యం తెలిసేనా మీకు? పులులు ఉన్న ప్రాంతం, అడవి, పెద్ద అడవి. ఇప్పుడు ఆ మధ్యలో నుంచి వెళ్ళబోతున్నాం మేము. ఈ మధ్య వారం రోజులలో పులి హల్చల్ చేస్తుంది. అక్కడ ఒక అమ్మాయిని కూడా పట్టి కొరికేయడం జరిగింది. అలాగే పత్తి చేనులో ఒక అతన్ని కూడా వెనకాల నుంచి అటాక్ చేస్తే ఆయన త్రుటిలో తప్పించుకున్నాడు, బ్రతికిండు. ప్రస్తుతం ట్రీట్మెంట్ కొరకు హాస్పిటల్లో ఉన్నాడు అతను. పులులు బాగా విజృంభించి తిరుగుతున్నాయి కవ్వాల అభయారణ్యంలో, ఆసిఫాబాద్ జిల్లాలో. అట్లాగే మాది వచ్చేసి నిర్మల్ డిస్టిక్ కింద వస్తుంది మాది. నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్ ఈ మూడు కలిసే ఉంటుంది అడవి ప్రాంతం మొత్తం మాది. ఒకవేళ పులి కలిసింది అనుకో మీకు చూపించగలుగుతాను నేను. కలకుంటే ఏముండదు, కలద్దనే కోరుకుందాము. ఎందుకంటే డప్పులు కొడితే పులి కానత్తే అట్టి కూడా కాదు, మామూలుగా ఉండదు పులిని చూసుడంటే. సరే, వీడియో అయితే కంటిన్యూ అయ్యి చూసుకుంటే ఒక లైక్ కొట్టుర్రి, వీడియో చూసుకుంటే ఒక లైక్ కొట్టుర్రి, చూసేటోళ్ళు అందరూ కామెంట్ కూడా పెట్టుర్రి. నేను ఇప్పుడు అది కవ్వాలు చూపించిన తర్వాత మీకు మళ్ళీ లక్షెట్టిపేట, లక్షెట్టిపేట తర్వాత మంచిర్యాల, మంచిర్యాల తర్వాత మేము వెళ్ళబోయే గుడి గుట్టపైన one by one one by one మొత్తం చూపిస్తా వీడియో మీకు. ఓకేనా? వీడియో కట్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తారని ఆశిస్తున్నా. కవ్వాల్ పెద్దపూల అభయారణ్యం ఇది, చూడొచ్చు. ఉచ్చ ఉచ్చ వాడుతుంది, ఎక్కడి నుంచి పెద్ద పూలు వచ్చేది తెలియదు. దేవుని దయవల్ల కారు ఏడు ఆగకుండా ప్రశాంతంగా మేము పోయేస్తే మాకు సంతోషం. ఏదైనా ట్రబుల్ ఇచ్చింది అనుకో, ఏదైనా ట్రబుల్ ఇచ్చింది అనుకో అప్పుడు ఉంటుంది తడిసి తడిసిపోతుంది కిందికెళ్ళి మీద దాకా. పెద్ద పులి జంగల్ ఏడికెళ్ళి ఎట్లా అటాక్ చేస్తుంది అనేది తెలియదు. పెద్ద అడవి ఇది, మా ఘోరమైన అడవి. అది ఎక్కడుందో కూడా తెలియదు. ఈ మధ్య ఇలా తిరుగుతుంది అన్నట్టు వార్తలు కూడా వినబడ్డాయి. ప్లస్ మొన్న ఒక ఆవును కూడా ఎత్తుకపోయి తిన్నది. కవ్వాల్ కవ్వాల్ అభయారణ్యం అంటారు. ఇక్కడ స్టాచ్యూ ఉంది. మీకు ముంగట ఒక చౌరస్తా వస్తుంది, చూపిస్తే ఇప్పుడు.
మస్తు.
ఆ చౌరస్తా కాడ మొన్న కార్ల ముంగట పెద్ద పులి అటు ఇటు పోయిన వీడియో కూడా ఉండే, అది దొరికితే పెడతా వీడియో, చూడురు మీరు.
నార్మల్ సిగ్నల్
ఆ ఘోరం మరి ఇది.
ఇది బాగా డేంజర్. బండి గిట్ల ఖరాబ్ అయిందంటే పరేషాన్.
ఆసిఫాబాద్ పోయే చౌరస్తాకి ఇదే
ఇది ఇది
చూడొచ్చు, ఆసిఫాబాద్ పోయే చౌరస్తా ఇది. ఇగో ఇటు ఇటు వెళ్తే ఆసిఫాబాద్ ఊట్నూరు ఇట్లా వెళ్తుంది. ఇటు స్టేట్ పోతేనేమో మంచిర్యాల వెళ్ళిపోతాం. ఈడొక స్టాచ్యూ ఉంది చూడొచ్చు, చెట్లను నరకద్దు అన్నట్టు ఒక స్టాచ్యూ పెట్టిర్రు ఫారెస్ట్ వాళ్ళు.
పెద్ద పోలీస్ వ్యవహారం.
పెద్ద పులి చూడవు చెట్టు ఎక్కుతుంది. ఈయనే మొన్న పెద్ద పులి కనబడ్డది. ఈ అడవి అన్నప్పుడు పెద్ద పులి ఉండకపోతే ఏముంటాయి, మనమే అక్రమంగా నివసిస్తున్నాం అన్నట్టు అడవి. ఈ కోతలను తినదా పెద్ద పులి?
అది ఆగుతుంది అక్క అది.
ఈ కోతి చెట్టు ఎక్కుతుంది కావచ్చు,
దానికి అందకుండా ఎక్కువ
దాని సప్పుడు వినగానే అవతల పడతాయి, అన్ని చెట్ల మీద ఉంటాయి. పెద్ద పులికి చెట్టు ఎక్కరాదుగా,
పెద్ద పులికి ఎక్కచ్చు ఎక్కచ్చు కానీ సన్న కొమ్మలు ఉంటాయి బాగా.
చెట్టు ఎక్కుతుందా?
ఇప్పుడు కొన అనుకొని ఇది పడుతుంది, అదే ఆగుతుంది, దాని వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి కొత్తోళ్ళు, పాతోళ్ళు కామెంట్ పెట్టి లైక్ కొట్టుర్రి, కొత్తోళ్ళు కూడా లైక్ కొట్టుర్రి. ఇది లక్షెట్టిపేట చౌరస్తా, అటు పోతే జగిత్యాల పోతుంది, ఇటు పోతే మంచిర్యాల పోతుంది. గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్ అటే ఉంటుంది. ఇది లక్షెట్టిపేట ఊరు, అంబేద్కర్ స్టాచ్యూ నుంచి అటు లోపలికి పోతుంది బస్ స్టాండ్. మనం మంచిర్యాల వెళ్ళిపోదాం. మంచిర్యాల ఎంట్రన్స్, మంచిర్యాల చౌరస్తా పోలీస్ బండి రెడీగా ఉంది. సిగ్నల్ ఏం లేవు ఇవాళ, సర్కిల్ తిరగాల. ఇది గోదావరి ఖని రూట్ గారు.
మస్తు పెద్ద చేసి రోడ్ ఇటు. బెల్లంపల్లి, చెన్నూరు, హైదరాబాద్ ఈడికెళ్ళి రెండు వందల నలభై, చెన్నూరు ముప్పై. ఇది సీదా హైదరాబాద్ దాకా కావచ్చు కదా ఇది హైవే.
ఇది హైవే అదే కావచ్చు.
ఉమ్.
అదే ఉన్నట్టు.
మళ్ళీ
అటు భలే తీసిండే.
మస్తుంది ఇటు సేమ్.
రామగుండం పదమూడవ వీడికి. అదే అయితే అదే కనిపిస్తుంది.
రామగుండం రూటేనా మనం పోవుడు?
లేదు, రామగుండం ఈ రూట్ కాదు, మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఓ అక్కడ అది కనిపిస్తుంది చూడు పెద్దది.
ఆ.
ఓ దాని ప- అక్కడికి వెళ్ళి మళ్ళీ పవర్ ప్లాంట్ అదే.
అది పవర్ ప్లాంట్ అది.
ఇట్లా ఇట్లా చూపిస్తుంది ఇదే సార్.
రైట్గా.
రైట్.
Velala Gattu Mallanna part two video coming soon.